పార్లమెంటు సమావేశాలను తరచుగా ప్రతిపక్షాలు అడ్డుకుంటున్నాయి. దాంతో కంటిన్యూగా వాయిదాల పర్వమే కొనసాగుతుంది. దీనికి సంబంధించి మనతో మాట్లాడేందుకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఉన్నారు. ఈ ప్రతిపక్షాలు కొత్త పార్లమెంటు భవనంలోకి వచ్చే సమయంలో ఒక మాట అందరూ అంటే అన్ని పక్షాలు కలిసే అనుకున్నాయి, ఇలా వెల్లోకి దూసుకురాకుండా ఏదున్నా సరే రూల్స్ ప్రకారం నడవాలి, చర్చ ప్రకారమే నడవాలి అని చెప్పేసి.
చర్చ
కానీ ఇప్పుడు చూస్తుంటే పరిస్థితి అలా లేదు. ఏం చేస్తారు?
మనం చూస్తూ ఉన్నాము. ఈ సమావేశంలో కూడా ప్లే కార్డ్స్ తీసుకురావడము, వెల్లోకి రావడము, పేపర్స్ చించి స్పీకర్ మీద వేయడము, స్పీకర్ వేదిక ఈరోజు స్పీకర్ వేదిక ఎక్కారు మొదటిసారి కొత్త పార్లమెంట్ భవనంలో కూడా. పూర్తిగా ఇప్పటికే రాజకీయాలన్నా, రాజకీయ నాయకులన్నా, చట్టసభలన్నా ప్రజల్లో గౌరవం తగ్గుతూ ఉంది, ప్రజాస్వామ్యం విశ్వాసం కోల్పోయే పరిస్థితి ఉన్నది. ఇలాంటి నేపథ్యంలో మన పార్టీలు లేక మన ముఖ్యమంత్రులము, మంత్రులము ఈరోజు ఉంటాము, రేపు ఉండకపోవచ్చు. కానీ ఈ వ్యవస్థ ప్రజాస్వామ్యం ఉన్నంత వరకు మన దేశంలో ఉండాల్సిందే. కాబట్టి ఈ వ్యవస్థను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత అందరికీ ఉంటుంది. ఎవరైనా తమ నిరసన వ్యక్తం చేయడానికి అనేక రకాలు ఉంటాయి. అనేక రకాల విధానాల ద్వారా పద్ధతి ప్రకారము తమ యొక్క నిరసన వ్యక్తం చేయొచ్చు, ప్రజల దృష్టిని ఆకర్షించవచ్చు. కానీ ఈ రకంగా ఒక అసహ్యంగా మరి ఉన్నటువంటి రూల్స్ను వయలేట్ చేస్తూ మనం ఇక్కడ నిరసన వ్యక్తం చేయడం ఏదైతున్నదో, మరి ఏ ఏ ఏ చట్టమైతే చేసి ప్రజలు నేరాలు చేస్తే నేరాలను అరికట్టాలి, పద్ధతి ప్రకారం పోవాలనుకున్నటువంటి వ్యవస్థలో ఈరోజు ఆ చట్టాలు చేసేటువంటి చట్టసభల సభ్యులే ఈరోజు ఉన్నటువంటి చట్టాలను వయలేట్ చేస్తూ ఈ రకంగా చేయడమవుతున్నదో దాన్ని పూర్తిగా అందరం ఖండించాల్సిన అవసరం ఉంది. అందుకోసం ఈరోజు కేంద్ర ప్రభుత్వం స్పీకర్ ఆదేశాలతో స్పీకర్ పూర్తిగా మనస్తాపం చెందాడు. ప్లే కార్డ్స్ తీసుకురావద్దని పదేసార్లు ఇంటర్నల్ మీటింగ్లో, వ్యక్తిగతంగా సభలో ఒక స్పీకర్ చైర్లో కూర్చొని రూలింగ్ ఇచ్చినప్పటికీ చెప్పినప్పటికీ కూడా వినకుండా ఈరోజు ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది.
కానీ మీరేమో సభా మర్యాదల గురించి అని చెప్తుంటే ప్రతిపక్షాలు మాత్రం దాన్ని ఇంకొక రకంగా ఈ సెక్యూరిటీ బ్రీచ్ ఏదైతే జరిగిందో ఆ ఇన్సిడెంట్కి ముడిపెట్టడం, దాని మీద చర్చ నుంచి తప్పించుకోవడానికే అధికార పక్షం ఇలా చేస్తుంది అంటూ విమర్శిస్తున్నారు కదా.
అందులో బ్రీచింగే ఉంటుందండి, నాకు అర్థం కాదు. ఈరోజు అంతకుముందు ఒకటే ఉన్నది, మనము గతంలో కూడా గ్యారెలు వేస్తున్నాయి, ఇప్పుడు కూడా ఉన్నది. మనిషి మనసును మనము డిటెక్ట్ చేయలేం కదా. ఒక వ్యక్తి ఏ రకంగా లోపలికి వచ్చిన తర్వాత ఒక గౌరవ పార్లమెంట్ సభ్యుడు అనుమతి ఇచ్చి ఆయన లెటర్ ఇచ్చి లోపలికి అంగీకరింప చేయండి, గ్యాలరీలో కూర్చోమని చెప్పి అని ఒక గౌరవ పార్లమెంట్ సభ్యుడు చెప్పాడు. అదేవిధంగా మనుషులు అన్ని రకాలుగా చెక్ చేశారు. గతంలో ఇక్కడ షూస్ ఇప్పి ఓపెన్ చేయాల్సినటువంటి పరిస్థితి గతంలో లేదు, ఇప్పుడు చూడాల్సి వచ్చింది. అది కూడా చిన్నపిల్లలు బర్త్డేకు పెట్టేటువంటి స్మోక్కు సంబంధించినటువంటి చిన్న ఎక్విప్మెంట్ వాడారు. ఏదైనా కూడా అది పెద్ద నేరం. అది ఆ రకంగా చేయడం కానీ, ఆ రకంగా విజిటర్స్ గ్యాలరీ నుంచి కిందికి దూకడం కానిటువంటిది ఇది మొదటిసారి జరిగింది. కాబట్టి భవిష్యత్తులో దీన్ని మరింత కఠినంగా ఇక్కడ రూల్స్ అమలు చేసి ఆ రకంగా వయలేట్ కాకుండా చేస్తారు. కానీ మరి ఇంతమంది రోజు వందల మంది వచ్చిపోతుంటారు, ఎక్కడికి వస్తున్నారో అది కూడా ఎవరైనా గౌరవ పార్లమెంట్ సభ్యుడు స్పాన్సర్ చేస్తేనే తీసుకొస్తారు, రాణిస్తారు లోపలికి. వచ్చినటువంటి వాళ్ళని కూడా 3 సార్లు వాళ్ళను అన్ని రకాలుగా వాళ్ళని అన్నీ మనము సీసీ కెమెరాలు చూసాం, అన్ని రకాలుగా పూర్తి స్థాయిలో చెక్ చేశారు. అక్కడ దగ్గర పెన్ను ఉంటే కూడా పెన్ను తీసుకున్నారు. కానీ జరిగింది ఏంటంటే షూస్ కూడా విప్పి చూడలేదు. మనకున్నటువంటి స్కానర్స్లో కానీ మిషన్స్లో కానీ ఆ ఎక్విప్మెంట్ ఏదైతే తీసుకొచ్చారో, ఏదైతే చిన్నపిల్లలు బర్త్డేలకు వాడేటువంటి స్మోక్ తెచ్చేటువంటి ఏదైతే ఎక్విప్మెంట్ తెచ్చారో ఆ పదార్థము డిటెక్ట్ చేయదు. కాబట్టి ఇది పూర్తిగా సెక్యూరిటీ ల్యాబ్స్ అనము, లేకపోతే సెక్యూరిటీ బాగుంది కూడా పొరపాటు, ఇది మానవ తప్పిదం. కానీ కొత్త నిర్ణయం తీసుకోవాలి. అనేక మనకు అన్ని ప్రతి ఒక్కటి కూడా గుణపాఠం అవుతుంది. ఈ రకమైనటువంటి ఇన్సిడెంట్స్ ద్వారానే మనం కొత్త నియమాలు పెట్టుకొని కొత్త విధానం పోతాం తప్ప పూర్తిగా ఇది ప్రభుత్వము వైఫల్యము అనము. అందులో ఈ యొక్క లోక్సభ పరిధి అంతా కూడా స్పీకర్ పరిధిలో ఉంటుంది. ఇది కేంద్ర ప్రభుత్వ పరిధి ఉండదు. పూర్తిగా స్పీకర్ తన ఆధీనంలో ఉంటుంది. ఇక్కడ ఏమి చేయాలన్నా కూడా, పోలీసు ఏం చేయాలన్నా కూడా అది స్పీకర్ ఆదేశాలతో చేయాల్సి ఉంటుంది. కాబట్టి అయినప్పటికీ కూడా మేము దాన్ని సీరియస్గా తీసుకుంటుంది ప్రభుత్వం. వాళ్ళ మీద పూర్తి దర్యాప్తు చేస్తూ ఉన్నాం. సంబంధించినటువంటి వ్యక్తులందరినీ అరెస్ట్ చేశాము. ఇప్పటికే ఉన్నటువంటి సిబ్బందిని 8 మందిని సస్పెండ్ చేయడం జరిగింది. ప్రభుత్వము ఎక్కడైనా కాంప్రమైజ్ అయ్యి చాలా బాగుందని మేము అంటలేం, తప్పు పొరపాటు పొరపాటే. కానీ దీన్ని ఈ స్థాయిలో పూర్తిగా శాంతి భద్రతలు ఎక్కడ భంగం కలిగింది? ఈరోజు జమ్మూ కాశ్మీర్ నుంచి వచ్చే ఉగ్రవాదులను అరికట్టడంలో భంగం జరిగిందా? ఐఎస్ఐ యాక్టివిటీని అరికట్టడంలో భంగం కలిగిందా? లేకపోతే మతకాలాలు అరికట్టడంలో భంగం కలిగిందా? ఆర్డీఎక్స్ రాకుండా ఆపడంలో భంగం కలిగిందా? కర్ఫ్యూ లేకుండా ఈరోజు దేశాన్ని ముందుకు తీసుకుపోవడంలో భంగం కలిగిందా? కాబట్టి ఇది పొరపాటు జరిగింది. ఇది ఒక్కటే మొత్తం కేంద్ర ప్రభుత్వము నరేంద్ర మోడీ గారు మీలాగా మీరు అధికారంలో ఉన్నప్పుడు 10 సంవత్సరాల్లో, గతంలో యూపీ అధికారం ఉన్నప్పుడు కానీ అంతకుముందు కానీ దేశంలో ప్రతిరోజు ఎక్కడో దగ్గర మతకలాలు, ఆర్డీఎక్స్లు, బాంబు పేలీళ్ళు, ట్రైన్ల ఆపుడులు, ట్రైన్ల పేలుడు ఒకేసారి ఆ రకంగా ఎప్పుడు కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో జరగలేదు. అయినప్పటికీ కూడా మేము ఒప్పుకుంటున్నాం, ఇది ఫెయిల్యూర్ అని ఒప్పుకుంటున్నాం. దీన్ని అందరం కలిసి పాజిటివ్గా దీన్ని పరిష్కారం చేయాలి తప్ప ఈ రకమైనటువంటి సమస్య దేశంలో నిరుద్యోగ సమస్య కొత్తగా వచ్చినట్టు, దేశంలో శాంతి భద్రతల సమస్య కొత్తగా వచ్చినట్టు ఈరోజు లోక్సభలో కూడా ఈ రకమైన ఇన్సిడెంట్ చాలా జరిగినాయి. ఎన్నడూ కూడా ఏ హోమ్ మినిస్టర్ కూడా రాజీనామా చేయలేదు. కాబట్టి ఈరోజు చాలా బాధ్యతారహితంగా ఈరోజు ప్రతిపక్షం వ్యవహరిస్తూ ఉన్నది. నిరాశ నిస్పృహల్లో ఉన్నది, అభద్రతా భావంతో ఉన్నది. ఉన్నటువంటి సీట్లు వస్తాయా రావా వచ్చే లోక్సభలో అనేటువంటి ఆలోచనతో ఈరోజు మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా వ్యవహరిస్తూ ఉన్నాయి. ఈరోజు చాలా స్పష్టంగా అనేక సర్వేలు కానీ, ఇటీవల జరిగినటువంటి ఎన్నికలు కానీ, దేశంలో ఉన్నటువంటి వాతావరణం కానీ, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో దేశంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం చేయాలంటే, దేశం ఇంకా మరింత ముందుకెళ్లాలంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వమే అవసరము అనేటువంటి ఆలోచనతో దేశ ప్రజలు ఆలోచిస్తున్నారు. కాబట్టి వీళ్ళు భయపడిపోయి అభద్రతా భావంతో ఈ రకమైనటువంటి గిల్లి గజ్జాలు పెట్టుకొని ఈరోజు ప్రజాస్వామ్య వ్యవస్థను దెబ్బతీసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
ఇంకొకటి సార్, ఈ నెల 22, 23 తేదీల్లో పార్టీకి సంబంధించిన ఆల్ ఇండియా మీటింగ్ ఏదో ఉంటుంది అంటున్నారు, ఏం చర్చించబోతున్నారు? అండ్ సౌత్ ఇండియాలో ఈసారి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అక్కడి నుంచి పోటీ చేస్తారన్న ఒక ఊహాగానాలు కూడా నడుస్తుంది.
ఈరోజు మీకు అందరికీ తెలుసు, ఇటీవల జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో మంచి ఫలితాలు, రెండు రాష్ట్రాలు కాంగ్రెస్ నేతృత్వంలో ఉన్నటువంటి రాష్ట్రాలను భారతీయ జనతా పార్టీ తీసుకోవడం జరిగింది. ఉన్నటువంటి మధ్యప్రదేశ్ రాష్ట్రాన్ని మరింత మెజార్టీతో భారతీయ జనతా పార్టీ నిలబెట్టుకోవడం జరిగింది. తెలంగాణలో కూడా 100% ఓట్లతోటి మరి సీట్లతో కూడా మంచి ఫలితాలు తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ఎన్నికల ఫలితాలు విశ్లేషణ చేయడం, రెండవది వచ్చే పార్లమెంట్ ఎన్నికలకు సిద్ధం చేయడం, పార్టీ యంత్రాంగాన్ని పూర్తి స్థాయిలో రానున్నటువంటి ఎన్నికల్లో పార్టీ విజయపథాన్ని నడిపించడం కోసం ఒక ఉన్నత స్థాయి సమావేశం, అంటే అన్ని రాష్ట్రాల భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు, అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి భారతీయ జనతా పార్టీ జనరల్ సెక్రటరీసు, అదేవిధంగా జాతీయ పదాధికారులు, ముఖ్యమైనటువంటి కేంద్ర నాయకులు అందరూ కూడా 2 రోజుల పాటు ఈ నెల 22, 23 2 రోజుల పాటు ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ ఉన్నత స్థాయి సమావేశం జరగనున్నది.
అంటే పిఎం సౌత్ ఇండియా నుంచి పోటీ చేయడం
అది ఇంకా అది చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది. అది చాలామంది దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి పార్టీ క్యాడర్ కానీ నాయకులు కానీ పోటీ చేయాలని ప్రధానమంత్రిని కోరుతున్నారు. అది పార్టీ పార్లమెంట్ బోర్డు తీసుకోవాల్సినటువంటి నిర్ణయం కాబట్టి అది పార్లమెంట్ బోర్డు నిర్ణయం తీసుకుంటే కానీ ఆ విషయం మనం చెప్పొచ్చు.
Thank you sir. So ఇది ప్రధాని నరేంద్ర మోదీ దక్షిణ భారతదేశం నుంచి పోటీ చేసే అవకాశానికి సంబంధించి పార్టీ పార్లమెంటరీ బోర్డు నిర్ణయం తీసుకుంటుంది. అయితే దక్షిణాది నుంచి చాలా డిమాండ్ అయితే ఉంది, నరేంద్ర మోదీ సౌత్ ఇండియా నుంచి పోటీ చేయాలన్న డిమాండ్ ఉంది. దాన్ని పార్లమెంటరీ బోర్డు చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటుంది అని కిషన్ రెడ్డి చెప్తున్నారు.